Hello guys, welcome to our channel. ఇది మన సెకండ్ ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి బ్లాక్ అయింది. సో చాలా రోజుల తర్వాత మనం bobbili teekara జాతికి సంబంధించిన పిల్లలైతే సేల్కి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. సో ఇప్పుడు కనిపిస్తున్న ఈ పుంజుకి ఈ రైట్ సైడ్లో ఉన్న పెట్టకి కలిగిన పిల్లలైతే మనకు సేల్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ సేల్కి ఒకే ఒక జత పిల్లలు మాత్రం ఉన్నాయండి. జత వచ్చేసి ఐదు వేల రూపాయలుగా మనం చెప్పడం జరుగుతుంది. దీంట్లో కొద్దిపాటి చాలా స్లైట్ డిస్కౌంట్ అయితే చేస్తాను, ఎక్కువైతే చేయలేను. సో చూసుకోండి, ఇది బ్రీడర్స్ అండి. ఈ రెండు ఈ రెండు బ్రీడర్స్కి వచ్చిన పిల్లలు. సో ఒకే ఒక జత సేల్కి అయితే అవైలబుల్ ఉంది ప్రస్తుతానికి. చూడండి, ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలని ఉద్దేశం ఉన్న వాళ్ళైతే కనుక డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. సో చూసుకోండి, అది పుంజు, అది పెట్ట. ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్నది కాదండి, రైట్ సైడ్లో ఉన్నాయి. ఇక్కడ సైడ్ ఉన్నాయి మాత్రం ఫస్ట్, సెకండ్. మధ్యలో ఉన్న పుంజు, ఈ ఫస్ట్లో ఉన్న పెట్ట ఇక్కడ సైడ్ లాస్ట్లో ఉంది. సో ఆ పిల్లలు అయితే జాలీలో కనిపిస్తున్నాయి, కేజీలో ఉన్నాయి పిల్లలు, అవే పిల్లలు. సో వీటికి ఈ రెండుటికి దిగిన పిల్లలు అండి ఇవి. సో ఎవరికైనా నచ్చి కావాలనుకుంటే కనుక కాల్ చేయొచ్చు. Thank you.